Hello everyone, welcome to my channel. ఈరోజు మీకు నేను సాంబార్ రెసిపీ చూపించబోతున్నాను. అది నా స్టైల్లో సాంబార్ రెసిపీ. ఈ చల్ల చల్లని రెయినీ సీజన్లో వేడి వేడిగా సాంబార్ అన్నంలో కానీ ఇడ్లీలో కానీ తింటే అద్దరిపోతుంది కదా. సో ఇప్పుడు మీరు సాంబార్ రెసిపీ చూసేయండి. నేనైతే కుక్కర్ తీసుకొని దాంట్లో చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 2 గ్లాసుల కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పు తీసుకున్న తర్వాత దాన్ని ఒకసారి వాష్ చేసేసుకొని మనము పప్పు మునిగేంతవరకు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసి, దాంట్లో కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసేసి మనము దీన్ని బాయిల్ చేసుకుందాం అనమాట. ఒక 3 to 4 whistles వచ్చే వరకు బాయిల్ చేసుకుందాము. ఈ కుక్కర్ని అయితే నేను స్టవ్ పైన పెట్టేస్తున్నాను. ఇంకొక కుక్కర్ తీసుకొని దీంట్లో మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. నేను తీసుకున్న వెజిటేబుల్స్ ఏంటంటే సొరకాయ, మునక్కాడ, అలాగే క్యారెట్ తీసుకున్నాను. దీంతో పాటు ఇవైతే ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకున్నాను. దీంతో పాటు మనము ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే టొమాటో కూడా వేస్తాం కదా. సో వాటినైతే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే కొన్ని వేసాను, ఎందుకంటే రెడ్ మిర్చి పౌడర్ కూడా వేస్తాను దీంట్లో, అందుకే గ్రీన్ మిర్చి కొన్ని వేసాను అనమాట. సో ఆనియన్ కూడా ఒకటే వేసాను, ఎందుకంటే మనకి వెజిటేబుల్స్ చాలా వేసాను కాబట్టి ఆనియన్ కూడా కొంచెం తక్కువ వేసాను. సో టమాటో కూడా 2 టమాటోస్ వేసాను అనమాట. సో ఇవైతే ఇలా కట్ చేశాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత వీటిని కూడా నేను కుక్కర్లోనే వేసేస్తున్నాను. అన్ని కుక్కర్లో ఒకసారి కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ అవసరం లేదు, కొంచెం వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అలా వేసేసుకున్న తర్వాత దీన్ని మనము బాయిల్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇవన్నీ కట్ చేసుకున్నవి కూడా నేను ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అలాగే టొమాటోస్ ఇవి కూడా ఇవన్నీ కుక్కర్లో వేసేసాను అనమాట. కుక్కర్లో వేసుకున్న తర్వాత మనం దీంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. సో మనం చూసుకోవాలన్నమాట, మొత్తం ఇప్పుడు పప్పుకు వేసుకున్నంత అంత మునిగిపోయే వరకు కాకుండా కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. సో దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసాను, ఎందుకంటే ఉప్పు కొంచెం మనకి ముక్కలలో వేస్తే ముక్కలకి పడుతుందన్నమాట ఉప్పు అనేది. సో అందుకే దీంట్లో కొంచెం వేసాను. సో ఇలా వేసుకున్న తర్వాత, వాటర్ వేసుకున్న తర్వాత దీనికి కూడా విజిల్ పెట్టేసి మనము దీన్ని కూడా బాయిల్ చేసేసుకుందాము. దీనికి మనకు ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. సో చింతపండు అయితే నానబెట్టాను, కొంచెమే చింతపండు అండి, కొంచెమే చింతపండు వేస్తాను నేనైతే, ఎక్కువ వేయను. సో అందుకే టమాటోస్ 2 వేసాను. సో పప్పు అయితే మనకి విజిల్ వచ్చేసింది, బాయిల్ అయిపోయింది అనమాట. దీన్ని అయితే ఒకసారి మ్యాష్ చేసేసుకుందాము. మెత్తగా మ్యాష్ చేసుకుంటే మనకి సాంబార్ అనేది బాగుంటుంది. సో ఇలా అయితే మెత్తగా మ్యాష్ చేసాను కదా. సో మనకి వెజిటేబుల్స్ అనేవి అన్నీ బాయిల్ అయ్యేలోపు మనమైతే పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో పోపుకైతే నేను ఒక గిన్నె తీసుకున్నాను, దాంట్లో అయితే మనం ఆయిల్ వేసేసుకొని దీంట్లో మనము పోపు వేసేసుకుందాము.
పోపు వేసేసుకొని నార్మల్గా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనము ఈలోపు మనం ఇది బాయిల్ చేసేసి మనము కొంచెం దీంట్లో మనము టామరిండ్ మనం నానబెట్టి పెట్టాం కదా చింతపండు, ఆ రసం వేసుకొని ఇదంతా బాయిల్ అయ్యే లోపు మనకి వెజిటేబుల్స్ అనేవి ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా మనకి పోపు వేసాను, ఆవాలు, జీలకర్ర, పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇంకొకటి ఏంటంటే దీంట్లో నేను అందరూ వేస్తారో లేదో తెలీదు, బట్ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, చాలా బాగుంటుంది. పక్కా మీరు నెక్స్ట్ టైం సాంబార్ చేసినప్పుడు పక్కా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో దీంట్లో అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత దీన్నైతే మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత మనకైతే ఇది పోపు వేసుకునే లోపు మనకైతే వెజిటబుల్స్ బాయిల్ అయిపోయాయి. ఇవన్నీ ఇందులో వేసాను అనమాట. వేసిన తర్వాత దీంట్లో మనము ఇప్పుడు ఇవి బాయిల్ అవుతూ ఉంటాయి కదా, దీంట్లో మనము చింతపండు రసం అనేది నేను నానపెట్టాను కదా, ఆ చింతపండు రసం మనం మొత్తం పిండేసుకొని వేసేసుకోవాలన్నమాట. నార్మల్గా చింతపండు ఇప్పుడు ఎవ్వరికి పడట్లేదు కదా, అందుకే అసిడిటీ అవన్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందుకే నేను ఎక్కువ చింతపండు వేయట్లేదు, చింతపండు కొంచెమే వేసాను. చింతపండు వేసుకున్న తర్వాత దాంట్లో టమాటా ఎక్కువ యూస్ చేస్తే మనకి బెటర్ హెల్త్ కూడా. సో ఇలా ఇప్పుడు మొత్తం మనం చింతపండు పేస్ట్ వేసాం కదా, మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. బాయిల్ అవుతూ ఉండగానే మనకి దీంట్లో ఇంకా మనం masalas, salt, red chilli powder ఇవన్నీ కూడా మనము ఈ వాటర్లోనే వేసి మనం దీన్ని బాయిల్ అవ్వనిస్తే బాగుంటుందన్నమాట. సో నేనైతే సాంబార్ పౌడర్ వేసాను. సాంబార్ పౌడర్ వేసిన తర్వాత నేను పచ్చిమిర్చి తక్కువ వేసాను కదా, అందుకే దీంట్లో మనము రెడ్ చిల్లీ పౌడర్ కూడా దీంట్లోనే వేసేద్దాము. దీనికి కావాల్సినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసేసుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్ కూడా వేసేసుకుందాము. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ వాటర్ని అనేవి, చింతపండు వాటర్ని అనేవి దగ్గరికి వచ్చేటట్టు ఉడికించుకుందాము. సో ఇలా అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసాను. సో అసలు ఈ రెయినీ సీజన్లో ఎప్పుడు చూడు ఏంటి అంటే వేడి వేడిగా తినాలనిపిస్తుంది, చల్లగా అయిపోయి అట్లాంటివి అయి తినబుద్ధి కాదు కదా. సో అందుకే ఇట్లాంటి టైంలో మనం ఇలా వేడి వేడి సాంబారు కరెక్ట్ టైంలో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇడ్లీలు వేసేసుకున్న ఇడ్లీలకు కూడా అదిరిపోతుంది అనమాట వేడి వేడి సాంబారు. సో ఇంకొకటి ఏంటంటే దీంట్లో కొంచెం అంటే కొంచెం బెల్లం వేసాను నేను. నీకు మామూలుగా అయితే నేను ప్రతి వీడియోలో చెప్తాను, పులుపు అనేవి ఎక్కడ మనం యూస్ చేసినా దాంట్లో మనం కొంచెం షుగర్ are బెల్లం వేస్తే ఆ ట్యాంగీ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. సో ఇది అయిపోయింది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఉడికించుకున్న కందిపప్పు కూడా దీంట్లో వేసేసాను. సో ఇదంతా వేసేసుకున్న తర్వాత మనం దీన్నంతా దగ్గరికి వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలి. ఇట్లాంటి టైంలో ఇది ఇప్పుడు మనం పప్పు అన్నీ వేసేసాం కాబట్టి ఒకసారి టేస్ట్ చూసి దీంట్లో ఇంకేం పడుతుందా అనేది తెలుస్తుంది అనమాట. నాకైతే కొంచెం సాల్ట్ పడుతుంది అనిపించి సాల్ట్ అయితే వేసేసాను. సో ఇదైతే మొత్తం బాయిల్ అయిపోయిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. యాక్చువల్ ఏంటి అంటే దీనికి గార్నిషింగ్కి అసలు కొత్తిమీర చాలా బాగుంటుంది, బట్ అవైలబుల్లో లేకుండే. సో ఫుల్ రెయినింగ్ కదా, సో టైంకి అవైలబుల్ కూడా లేదనమాట. సో అందుకే నేను కొత్తిమీర వేయలేదు, బట్ కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇదైతే ఇలా అయితే సాంబార్ అయితే నా స్టైల్లో సాంబార్ అయితే ఎలా చేయాలో నేను మీకు చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీకు అందరికీ నా వీడియో షేర్ చేయండి. సో that తొందరలోనే నేను 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవుతాను అని కోరుకుంటున్నాను. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.